నా పేరు అశ్విని, శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి. ఇక్కడ నిన్న ఒక న్యూస్ చూసి చాలా బాధేసింది. ఏం చేస్తున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు? నిన్నటి నుండి అర్చకులు ఏమైనా తప్పు చేశారా అంటే మాక్సిమం హిందుత్వము పేరు చూడగానే సరే ఏదో అంత అగ్రెసివ్ గా ఏదో జరిగిందేమో, ఏదైనా తప్పుగా మాట్లాడినారేమో. సో నాది కర్ణాటక కాబట్టి అర్చకులు ఎవరో వాళ్ళు ఏం చేశారో మాకు తెలియదు. ఎందుకంటే ఫస్ట్ ఎవరు తప్పు చేశారు, ఏమైనా మాట్లాడారా, సో ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారా, అవన్నీ ఫస్ట్ చూసుకుంటాం. ఎందుకంటే ఎవరి గురించి తెలియకోకుండా మాట్లాడకూడదు. నైట్ అంతా నిద్ర రాక నైట్ అంతా సెర్చ్ చేస్తున్నా, ఏమన్నా తప్పు, ఇంత తప్పు ఏమన్నా మాట్లాడినారా, ఏమన్నా ఒక ఇంత తప్పుడు స్టేట్మెంట్ వచ్చిందా తన నుండి? పేరు రామరాజ్యం అని పెట్టుకున్నారా? మేము పెట్టుకున్నామండి, శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక అని పేరు పెట్టుకున్నాం, ట్రస్ట్ పేరు. కానీ ఎక్కడే గాని ఆ పేరుకి మచ్చ రాకుండా చూసుకోవాలనుకుంటుంటాం. ఏ పని ఒక్క అడుగు వేయాలన్నా ఈ అడుగేస్తే ఏమన్నా రాముని పేరుకి ఏమన్నా ఇది జరుగుతుందేమో, మచ్చ వస్తుందేమో అని చెప్పి చూసి చూసి అడుగేస్తున్నాం. పేరు రామరాజ్యం అని పెట్టుకున్నారా? పెద్దలకి గౌరవం ఇవ్వరా? కింద కూర్చోబెట్టి షూస్ వేసుకొని నిల్చుకుంటారా? ఇదేనా మీరు చేయాల్సిండే, కట్టాల్సిండే రామరాజ్యం, చేయవలసిండే రామరాజ్యం? ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మీ ఐడియాలజీ కరెక్ట్ అయితే మీలాగే రెబల్స్ లాగా చాలా మంది ఉన్నారు, బయటికి రండి, మాట్లాడండి. మీ ఐడియాలజీ నచ్చితే ఒక్క సంవత్సరం కాకపోతే 2, 3, 4, 5 సంవత్సరాలకైనా మీకు ఒక ఆర్మీ రెడీ అవుతుంది. అలా చేయండి, ఎవరు వద్దని లేదు. ఇలా ఒక అర్చకుల పైన, అర్చకులే కాదు, మీరు అదే దొంగ లేదా ఏదన్నా ఒక తప్పుడు మాట మాట్లాడుంటే మీరు ఈ పని చేసినా సరేలే ఏందో జరిగింది అని చెప్పి మాట్లాడగలం. ఏంటంది ఇది? రామరాజ్యంలో పెద్దలకి గౌరవం ఇయ్యాలని ఉంది. ఇచ్చారా? మీరు పెట్టిన వీడియోలోనే ఉన్నదా? నిదానంగా జనాల్లో మార్పు రావాలి అని చెప్పి మార్పు కోసం పోరాడుతున్నాం మనం. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఐడియాలజీ ఉంది, మీది ఒకటి ఉంటుంది. రెడ్డి గారు, మీకే మీ ఐడియాలజీ మీకు నచ్చితే మీది తీసుకుని వెళ్ళి మీకు ఎవరి మీ ఐడియాలజీ నచ్చుకోకుండా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదండి. బయటకు వచ్చి మాట్లాడండి. మీలాగే మీరు కరెక్ట్ అనిపిస్తే మీ వెనకాల నడుస్తారు. అంటే కానూను వ్యవస్థ వద్దంటున్నారా? అంటే మీకు ఈ స్వరం తెలుసా ఏదో అడుగుతున్నారు అక్కడ. అంటే స్వరము శ్లోకాలు తెలిసిండే వాళ్ళే ధర్మరక్షకులు అవుతారా? ధర్మం తెలిసిండే వాళ్ళు ఎవరు కదా? రాముల వారు అదే కదా చెప్పడానికి వచ్చింది మనకి. రాముల వారు ఏం చెప్పడానికి వచ్చారు? ధర్మం. మేము ఇబ్బంది పడ్డా సరే ఎదుటి వ్యక్తి ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు, అది శ్రీరామనీతి.
ఫస్ట్ అది తెలుసుకోండి. ఏ నీతి బోధించడానికి వచ్చారో అది తెలుసుకోండి. మూలమేంటో తెలియకోకుండా, వాళ్ళ నీతి ఏంటో వాళ్ళ ధర్మం ఏంటో తెలియకోకుండా మీరు చేస్తున్నది చాలా తప్పు. మీరు చేస్తున్నది, కడుతున్నది రామరాజ్యం కాదు, రావణ రాజ్యం. బలం ఉంది అని చేయడం కాదు, రావణ రాజ్యం అని చేంజ్ చేసుకోండి. తప్పు లేదు, తప్పు లేదు. రావణ రాజ్యం అని పెట్టుకొని ఈ టైపు అటాకులు అవన్నీ చేయండి. మేమేం చేయాలో అది చేస్తాం. ఖండిస్తున్నాం. శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక నుండి మీరు చేసిన పనిని మేము ఖండిస్తున్నాం. మేము అర్చకులకి సపోర్ట్గా ఉంటున్నాం. తనదేమైనా తప్పు నింటే మేము ఏదో ఒకటి ఓహో ఇలా జరిగిందా అనుకునే వాళ్ళం. చాలా తప్పు చేశారు. పెద్దలకి మర్యాద ఇవ్వడం, పురోహితుల్ని, ధర్మ రక్షకుల్ని, అమాయకుల్ని రక్షించడం రామరాజ్యం ఒక కాన్సెప్ట్గా ఉండాలి. వాళ్ళపైన అటాక్ చేయడం కాదు. మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు చేసింది చాలా తప్పు. ఇదే పని మీరు ఏదైనా దొంగ బాబాల పైన, ఎవరైనా ఫేక్ టైప్ ఉంటారు కదా, వాళ్ళ పైన ఏదైనా ఈ టైప్ ఏమైనా యాక్షన్ తీసుకోయింటే మంచిగా ఉండేది. కానీ ఒక ధర్మాత్మని పైన మీరు చేసిండే ఒక పని ఉంది కదా, అది చాలా తప్పండి. వెదికాం, నేను ఊరికే మాట్లాడడం లేదు, నేను వెదికాం, పూర్తిగా వెదికి చూసాం. చూసినా కానీ మీరు చేసిండే తప్పు అనేది ఉంది కదా, క్షమించరాని నేరం. పేరు మార్చుకొని ఏమైనా చేసుకోండి. ఇది రామరాజ్యం అని మాత్రం పెట్టుకో. రామరాజ్యం రాముడు కూడా నచ్చదు. జై శ్రీ.